దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైనటువంటి అతి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ కూడా దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతూ మీరందరూ కూడా చాలా బాగున్నారని నేనైతే కోరుకుంటా ఉన్నాను. మనం అందరం చాలా బాగున్నాం. కానీ చాలా ప్రపంచ దేశాల్లో అనేక స్థలాల్లో అనేక చోట్ల అసలు మనశ్శాంతి ప్రశాంతత అసలు కుదిరే లేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందులో israel సరిహద్దుల్లో israel ప్రాంతంలో కూడా అట్టి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా israelకి iranకి మధ్యన జరిగినటువంటి ఆ యుద్ధంలో ఆ ప్రతిదాడిలో నేను ఒక విషయాన్ని తెలియపరిచాను. ఎంతమంది గుర్తుందో నాకైతే తెలియదు, కానీ ఒక విషయం అయితే నేను చెప్పడానికి ప్రయత్నించాను. ఏంటి ఆ విషయం అంటే, rafahని బెంజమిన్ నెతన్యాహు గారు స్వాధీనపరుచుకోబోతా ఉన్నారు, ఇన్వేట్ చేయబోతా ఉన్నాడు. కాబట్టి ఆ క్రమంలో నాలుగు వేలు ఐదు వేలు టెంట్లు కూడా ఆల్రెడీ సిద్ధపరచడం అయితే జరిగింది. వాటిని అన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సమకూర్చడానికి కూడా ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఇష్టపడ్డాయి అనే విషయాన్ని నేను తెలియపరిచాను. అయితే ఇది నాలుగు నాలుగు వారాలు అవ్వి ఉండొచ్చు నాకు తెలిసి. అయితే గడిచినటువంటి ఈ రా రాత్రి నుంచి కూడా israel బలగాలన్నీ కూడా rafahని ఇన్వేట్ చేయడానికి బలగాలన్నీ కూడా ముందుకు కొనసాగుతూ ఉన్నాయండి. అంటే ఇప్పటి వరకు అది జరగదేమో, ఎందుకంటే బైడెన్ గారు ఆపారు, లేదంటే చుట్టుపక్కల ఉన్న ప్రపంచ దేశాలు వార్నింగ్ ఇచ్చినాయి, మీరు కానీ gaza మీదకి వెళ్ళినా rafah మీదకి వెళ్ళినా వచ్చేటువంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు మాత్రం బహు తీవ్రంగా ఉంటాయి అనేటువంటి వార్నింగ్స్ బట్టి అయినా సరే israel బలగాలు, israel జనాంగం అంతా కూడా, మరి ప్రాముఖ్యంగా నెతన్యాహు గారు ఆగుతారేమో అని అనుకున్నాను. కానీ వాస్తవానికి ఆగలేదండి. ఆయన ఆగుతారని అనుకోవడంలో కూడా మనది తప్పే కనబడింది. ఎందుకంటే ఇస్రాయేలీలు పొరపాటును కూడా ఎవరికి లొంగేటువంటి వ్యక్తులు అయితే కాదు. అయితే వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ మాట ప్రకారంగానే ముందుకు వెళ్ళిపోయారు. rafahని స్వాధీనపరుచుకోవడానికి, rafahని ఆక్రమించుకోవడానికి బలగాలన్నీ కూడా rafahకి వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంది. చాలామంది పాలస్తీన్లు కూడా rafahని ఇస్రాయేలీలు ధ్వంసం చేయబోతా ఉన్నారు, భయంకరమైనటువంటి వార్నింగ్లు కూడా ఇస్తూ ఉన్నారని కదా కదా అని చెప్పి చాలామంది అక్కడి నుంచి ఎవాక్యుయేట్ కూడా, చాలామంది అక్కడి నుంచి తరలి వెళ్ళిపోవడం అనేది కూడా, వలస ప్రాంతాలకు వెళ్ళిపోవడం అనేది కూడా జరిగిందండి. అయితే ఈ హామాస్ వాళ్ళకి israel వాళ్ళకి మధ్యన డీల్ ఏమన్నా కుదురుతుందేమో, హోస్టేజ్ డీల్ అని చెప్పి అనుకున్నాం. కానీ వాస్తవానికి హామాస్ వాళ్ళు ఎప్పుడైతే ఇస్రాయేలీలు rafahని ఇన్వైట్ చేస్తున్నాము అని చెప్పి బలగాలు ప్రయాణం అయిపోయినాయో డీల్కి వాళ్ళు సిద్ధపడ్డారో, కానీ ఆ డీల్ మాత్రం ఇస్రాయేలీలకి ఆ బలగాలకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కనుక చూస్తూ ఉంటే ఇది చాలా భయంకరమైనటువంటి పెను ప్రమాదానికి, పెను యుద్ధానికి అయితే మాత్రం దారితీస్తూ ఉందండి. అందులో అయితే సందేహం లేదు. ఆల్రెడీ చాపర్స్ మీద, ఫ్లయింగ్ జెట్స్ మీద కూడా పాలస్తీనుల మీద పాంప్లెట్లు కూడా పం విసిరేయాలి వాళ్ళు. israel అందరూ కూడా పాంప్లెట్లు కూడా విసిరేశారు. ఏమనంటే, మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోతే మంచిది, లేదంటే దీనికి మాకు సంబంధం ఉండదు, మీకు ఎంత ప్రాణ నష్టం వచ్చినా మాకు మేము బాధ్యులం కాదని చెప్పి వార్నింగ్ మెసేజ్ ప్రకారంగా వార్నింగ్ మెసేజ్ వల్లే పాంప్లెట్లు కూడా ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగిందండి. కాబట్టి చాలామంది తరలి వెళ్ళిపోయారు. నిజంగా చాలామంది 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 తరలి వెళ్ళిపోవడం అనేటువంటిది కూడా కనబడతా ఉంది. అయితే israel ఇన్వైట్ చేయడానికి ప్రయాణించారనేటువంటి విషయం హామాస్ ఎప్పుడైతే తెలుసుకుందో, హామాస్ israel ని ఉద్దేశించి ఒక వార్తనైతే విడుదల చేసింది. మీరు gaza ప్రాంతానికి పాలస్తీన్ మీదకి రావడం అనేది పిక్నిక్గా మాత్రం భావించి రాకండి. ఒక పిక్నిక్ ఎంజాయ్ చేయడానికి ఒక గార్డెన్ పార్టీకి వస్తున్నట్టుగా అయితే మాత్రం తలంచి రావద్దండి, ఎందుకంటే మీకు నరకం ఏంటో మేము చూపిస్తాం అనేటువంటి వార్నింగ్ కూడా హామాస్ వాళ్ళు ఇప్పుడు israel బలగాలకి ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది. కనుక నిజంగా ఇది కానీ ముందుకు ఇంకా బలంగా కానీ కొనసాగితే, ఇదే విధంగా israel కానీ మొండిగా ముందుకు వెళ్తూ వాళ్ళకు అడ్డు అదుపు లేదు అన్నట్టుగా gaza మీద, rafah మీద ఇదే రీతిలో దాడులు చేసుకుంటూ అక్కడ ఉన్న ప్రజలను కానీ భయభ్రాంతులను చేస్తూ ప్రాణ నష్టాన్ని కానీ అధికమైన రీతిలో కానీ కలుగు చేసినట్టయితే ఖచ్చితంగా మాత్రం ప్రపంచ దేశాలు ఈసారి ఊరుకునే విధంగా అయితే లేవండి. ఖచ్చితంగా కూటమి అనేటువంటిది జరుగుతుంది. ఈ కూటమిలో israel కి వ్యతిరేకమైన దేశాలన్నీ కూడా ఒక ఒప్పందంలోకి రావడం అయితే జరుగుతుంది. కనుక ఆ ఒప్పందాన్ని బట్టి ఖచ్చితంగా bible ప్రవచనాలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి కూడా దారితీస్తూ ఉంది. ఎప్పుడైతే ప్రపంచ దేశాలన్నీ కూడా కూటమిగా కలిసి ఒక ఏక ఒప్పందంలో కలిసి israel మీద దండెత్తి యుద్ధ వాతావరణం అంతా కూడా భయంకరమైన యుద్ధాలు జరుగుతూ ఉంటాయో దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, శాంతి ఒప్పందాన్ని తీసుకొని వచ్చేటువంటి నాశన పాత్రుడు antichrist వచ్చేటువంటి సమయం ఆగమనం అయ్యింది. ఇంకా ఆయన వచ్చేటువంటి సమయం దగ్గర పడింది అనేటువంటి విషయాన్ని అయితే మనం గమనించుకోగలం. ఎందుకంటే ఇదే విధంగా కానీ ముందుకు వెళ్తే మాత్రం ఇదే విధంగా ప్రపంచ దేశాలు ఇస్తున్నటువంటి వార్నింగ్లు, సలహాలను సైతం కొట్టిపాడేస్తూ israel ముందుకు కానీ వెళ్ళినట్టయితే చాలా ప్రాణ నష్టం జరుగుతుంది, అందులో సందేహం లేదు. నిన్న rafah మీద వేసినటువంటి ఆ రాకెట్కి పదహారు పదహారు మంది చనిపోయినట్టుగా నాకున్న ఇన్ఫర్మేషను. కాబట్టి ఈసారి మాత్రం ప్రపంచ దేశాలు అయితే మాత్రం ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా israel మీద మాత్రం రిటాలియేషన్ అటాక్ ఉంటుంది. లేకపోతే చెప్పినట్టుగా ఐసీసీ వాళ్ళు నెతన్యాహు గారిని అరెస్ట్ చేసేటువంటి క్రమం జరగచ్చు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా antichrist కి, క్రీస్తు విరోధికి మార్గాలను సరళపరిచేటువంటి సూచనలు, గుర్తులు అనేటువంటి విషయాన్ని అయితే మాత్రం మనం అందరం కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉందండి. చాలా భయంకరమైన రోజుల్లో ఉన్నాం మనం అందరం కూడా.
మామూలు రోజుల్లో అయితే కాదు, చాలా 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 బహు భయంకరమైనటువంటి దినాల్లో ప్రపంచం అంతా కూడా ప్రస్తుతం ఉంది. కాబట్టి ఎదురు చూడాలి. ఎదురు చూడడంతో పాటుగా సిద్ధపడి ఖచ్చితంగా ఉండవలసిన అవసరత కూడా మనందరికీ కూడా ఉంది. ఎందుకంటే antichrist రాకముందే rapture అనేది జరగాలి. క్రీస్తు విరోధి లేదంటే నాశన పాత్రుడు బయలు పడక మునిపే సంఘం అనేటువంటిది ఎత్తబడాలి. సంఘం ఎత్తబడేటువంటి సమయం కానీ క్షణం కానీ ఎవరికి కూడా తెలియదు. యేసుక్రీస్తు ప్రభు వారు మళ్ళీ తిరిగి అర్మగిద్దు అనేటువంటి యుద్ధానికి భూమి మీద అడుగుపెట్టేటువంటి సమయం, ఆ గుర్తులు లేదంటే ఆ క్షణం అంతా కూడా ఏడు సంవత్సరాల తర్వాత ఇంకొచ్చేస్తున్నా దానికి ఒక క్యాలిక్యులేషన్ అనేది ఉంది. కానీ ఈ శ్రమలకు ముందు జరిగేటువంటి rapture, సంఘం ఎత్తబడేటువంటి విషయంలో మాత్రం సమయం కానీ ఆ క్షణం కానీ ఎవరికి కూడా తెలియదు. కనుక ఖచ్చితంగా అది ఏ సమయంలోనైనా జరగచ్చు, ఏ సమయంలో అయినా సరే జరిగేటువంటి అవకాశం ఉంది. కనుక మనం అందరూ కూడా ఆత్మరక్షణ పొందుకోవాలి. మన అందరం కూడా దేవుని యొక్క దివ్య రాకడ కొరకు సిద్ధపడి ఉండవలసినటువంటి వారమే ఉన్నాం కానీ మరోసారి గుర్తు చేస్తా ఉన్నానండి. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. అనేక మంది ఇంకనూ కూడా రక్షణ లేమితో బాధపడుతున్నట్టు వారందరూ కూడా కూడా మనం అందరం కూడా ప్రార్థించవలసినటి అవసరత అయితే ఉందని మరొకసారి అయితే గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక్కడి నుంచి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికి కూడా తెలియపరచడానికి ప్రయత్నం అయితే చేస్తాను. God bless you. God bless our India. God bless our entire world. Amen.